హాయ్ ఫ్రెండ్స్, మీరు మా వీడియో చూస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీకు మా కంటెంట్ నచ్చితే ఒక చిన్న అభ్యర్థన, ప్లీజ్ మా ఛానల్కి Subscribe చేయండి. మీ సపోర్ట్ వల్లే మా మార్గం ముందుకు సాగుతుంది. ప్రతి వీడియో మీ హృదయాన్ని తాకేలా ఉండాలని మా లక్ష్యం. ఇంకా ఎన్నో అద్భుతమైన వీడియోలు మీకోసం సిద్ధంగా ఉన్నాయి. Subscribe చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ఒక్క వీడియో కూడా మిస్ కావద్దు. మీ ప్రేమతో మా ప్రయాణం ముందుకు సాగుతోంది. మిమ్మల్ని మర్చిపోము. మీకు దండం పెడతా చూస్తున్నారు కానీ Subscribe చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు మా వీడియో చూస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీకు మా కంటెంట్ నచ్చితే ఒక చిన్న అభ్యర్థన, ప్లీజ్ మా ఛానల్కి Subscribe చేయండి. మీ సపోర్ట్ వల్లే మా మార్గం ముందుకు సాగుతుంది. ప్రతి వీడియో మీ హృదయాన్ని తాకేలా ఉండాలని మా లక్ష్యం. ఇంకా ఎన్నో అద్భుతమైన వీడియోలు మీకోసం సిద్ధంగా ఉన్నాయి. Subscribe చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ఒక్క వీడియో కూడా మిస్ కావద్దు. మీ ప్రేమతో మా ప్రయాణం ముందుకు సాగుతోంది. మిమ్మల్ని మర్చిపోము.